ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. Shri Varasiddhi వినాయకుడు ప్రజలందరినీ ఆయురారోగ్యాలతో చల్లగా కాపాడాలని పాలమూరు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మంగళవారం మహబూబ్ నగర్ ఫస్ట్ శిక్షణ సెంటర్ నందు ప్రారంభించిన ప్రతిష్ఠించిన వరసిద్ధి వినాయక స్వామి వారికి మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సుమారు వెయ్యి మంది మహిళలు వివిధ రకాల కోర్సుల్లో శిక్షణ పొంది ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు పొందారని ఆయన చెప్పారు. ఇక్కడ ప్రతిష్ఠించిన వినాయక మండపంలో మహిళా శక్తిని ప్రతిబింబించే విధంగా మహిళలు అందరూ కలిసి అలంకరణ చేయడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి Ravinder, Vande Mataram foundation founder Ravinder, C M O Balu Yadav, A M O Dunkudu Srinivas, M L A P A Anil, Mahabubnagar first incharge Nijalingappa, Mahabubnagar first staff తదితరులు పాల్గొన్నారు.
వినాయక చతుర్థి శుభాకాంక్షలు. చాలా అద్భుతంగా చేసుకున్నారు నిజంగా మీ కాన్సెప్ట్. ఓ రామా. సో మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. మీ మీ ఎగ్జామ్ కూడా నెక్స్ట్ మంత్ అవుతుంది అనుకుంటా, అంతేనా?
సార్, ఈ మంత్ థర్టీకి అయిపోతుంది.
థర్టీయత్ అయిపోతుంది. దాని ఫీజు కట్టేస్తాం మేము. నెక్స్ట్ మంత్ ఎగ్జామ్లో మీరు అందరూ కూడా ఫ్లయింగ్ కలర్స్ తోటి మీరందరూ ఉత్తీర్ణులు కావాలని కోరుకుంటూ ఆల్ the best. మళ్ళీ ఒకసారి ఫేర్వెల్ పార్టీలో మళ్ళీ అందరం కలుసుకుందాం. యాక్చువల్గా ఈరోజు మా మిసెస్ కూడా రావాలనుకుంటే కానీ వేరే కార్యక్రమంతో ఆగిపోయింది. రావాలని ఎంతో కోరిక ఉండే, కాకపోతే కుదరలేదు. నెక్స్ట్ మన ఫేర్వెల్ పార్టీ ఎప్పుడు పెట్టుకుంటారో చెప్తే అడ్వాన్స్గా అందరం కలిసి మీ ఫేర్వెల్ పార్టీలో మేము అందరం భాగస్వాములు అవుతాం. Thank you very much.
ఉపాధ్యాయులందరికీ కూడా మన శాసనసభ్యులు గారు గురు పూజోత్సవం సందర్భంగా అందరికీ కండువాలు పంపిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి అమ్మ ఆదర్శ పాఠశాల కానీ వాలంటీర్స్ ద్వారా కానీ.
పాఠశాలల్లో చదివే విద్యార్థుల ఉత్తీర్ణత శాతం పెంచడానికి, అలాగే వాళ్ళలో సైంటిఫిక్ టెంపర్ను, క్రమశిక్షణను, రాబోయే రోజుల్లో పోటీతత్వంతో కూడుకున్న పరీక్షల్లో నిలబడడానికి శతశాతం పేరుతో కార్యక్రమాన్ని వందే మాతరం ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ ఫస్ట్, వందే మాతరం ఫౌండేషన్ ఈ రెండు కలిపి సంయుక్తంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ ఉపాధ్యాయుల ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ రెండు రోజులుగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ముగింపు సమావేశం. ఈ నియోజకవర్గంలో ఉన్న హెడ్ మాస్టర్స్ కావచ్చు, లాంగ్వేజ్ టీచర్స్ కావచ్చు, వాళ్ళందరినీ కూడా ఇక్కడికి పిలిపించి ఈ ఒకరోజు ఓరియంటేషన్ తరగతులను వారికి వినిపించి శతశాతం యొక్క ఆవశ్యకతను, ఏ కార్యక్రమాలు చేయాలి అని చెప్పి డీటెయిల్డ్గా వారికి ఎక్స్ప్లెయిన్ చేయించడం జరిగింది. ఖచ్చితంగా మహబూబ్ నగర్లో మేము అనుకుంటున్నట్టుగా విద్యనే తొలి ప్రాధాన్యత, పిల్లలను మంచిగా చదివించుకోవాలా, మంచి ఇన్స్టిట్యూషన్స్ మహబూబ్ నగర్కి తీసుకురావాలి, విద్యార్థులకు అన్ని రకాల ఫెసిలిటీస్ అందుబాటులోకి తీసుకురావాలి, వాళ్ళ పెద్ద చదువులు చదువుకోవడానికి కావాల్సిన ఫౌండేషన్ని మనం ఈ శతశాతం ప్రోగ్రాం ద్వారా వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ప్రోగ్రాం చాలా చక్కగా జరుగుతూ ఉంది. మా వందే మాతరం ఫౌండేషన్ వ్యవస్థాపకులు పెద్దలు రవీందర్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈ మొత్తం ప్రోగ్రామ్స్ని వారి టీం ద్వారా కోఆర్డినేట్ చేస్తూ ఉన్నారు. ఇరవై ఎనిమిది మంది వాలంటీర్స్ని మనం ట్రైనింగ్ ఇచ్చినాం. వాళ్ళు కూడా గ్రామాల్లో పనిచేస్తూ ఉన్నారు. మొత్తం గ్రామంలో పిల్లల చదువు విషయంలో గ్రామస్తులందరికీ ఒక ప్రత్యేకమైన అభిరుచి కలిగేలాగా ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతూ ఉన్నారు. దానికి మా మహబూబ్నగర్ జిల్లా డిఈఓ గారు కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. టీచర్లను ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఈ కాన్సెప్టు పిల్లలకు ఉపయోగపడుతుంది కాబట్టి ఈ కాన్సెప్ట్ను సంపూర్ణంగా సహకారం ఇవ్వ ఇవ్వాలని చెప్పి వారు కూడా అందరికీ కూడా చెప్తా ఉన్నారు. ఈ సమిష్టి కృషితోటి ఈ సంవత్సరం అద్భుతమైన ఫలితాలు మన మహబూబ్ నగర్ నియోజకవర్గంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలల పిల్లలు సాధిస్తారని చెప్పి నమ్మకంతో ఉన్నారు. ఈ శతశాతం ఓరియంటేషన్ మీటింగ్కి వచ్చేసిన ప్రధానోపాధ్యాయులు, లాంగ్వేజ్ టీచర్స్, అలాగే శతశాతాన్ని ఒక కాన్సెప్ట్గా మార్చి దాన్ని సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయిస్తున్న పెద్దలు వందే మాతరం ఫౌండేషన్ వ్యవస్థాపకుల్లో ఒకరు రవీందర్ గారు, ఇప్పుడే మన మధ్యలోకి వచ్చిన జిల్లా డిఈఓ గారు, ఏఎంఓ గారు, అలాగే ఎంఈఓ గారు, వాలంటీర్సు, మీడియా మిత్రులు అందరికీ నమస్కారం. వాస్తవంగా ఈ ప్రోగ్రామ్స్ అన్నిటినీ కూడా చేయాలన్న కోరిక ఎంత బలంగా ఉన్నప్పటికీ ఇంప్లిమెంట్ చేసే సత్తా గల, ఆసక్తి గల, సంకల్పం ఉన్న మనుషులు దొరకడం ఒక అదృష్టం. కోరికలు చాలా ఉంటాయి, కానీ ఇంప్లిమెంట్ చేయడంలో అనేక ఇబ్బందులు. సో అటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడే కూర్చొని స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని మన రవీందర్ గారు వారి టీం పనిచేస్తూ ఉంది.
అలాగే వీటన్నిటిని కూడా తోడ్పాటును అందిస్తూ ఉన్నారు మన జిల్లా కలెక్టర్ గారు కూడా, అలాగే డిఈఓ గారు కూడా, విద్యాశాఖ అధికారులందరూ కూడా ఇది మన ప్రోగ్రాము అన్న ఆలోచనతోటి అన్ని రకాలుగా కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అందుకే ఇది ఒక సరైన పద్ధతిలో సరైన దారిలో పోతూ ఉంది. ఖచ్చితంగా ఒక అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయని చెప్పి నేను విశ్వాసంతో ఉన్నా. సంకల్పం, చిత్తశుద్ధి ఈ రెండు ఉండి ప్రాక్టీస్ కరెక్ట్గా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. అందుకే ఇంత గొప్ప కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ సంవత్సరం తర్వాత రాష్ట్రం అంతా కూడా దీనిపైన చర్చ జరిగేటట్టుగా చూసే బాధ్యత నాది. అధికారులతోటి, పొలిటికల్ లీడర్షిప్ తోటి కూడా దీని గురించి ఖచ్చితంగా మాట్లాడతా. మా మహబూబ్ నగర్ నియోజకవర్గ టీచర్సు, అధికారులు ఎంత కష్టపడి సమన్వయంతో పనిచేస్తున్నారు, ఆ పనిచేసినందుకు వచ్చిన ఫలితం ఏందో ఖచ్చితంగా నేను రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొని పోతాను. ఇక్కడ మీరు లాంగ్వేజ్ టీచర్స్గా వచ్చారు, నిన్న రావాల్సి ఉండే, కానీ మన అసెంబ్లీలోనే దాదాపు టూ ఓ క్లాక్ దాకా అక్కడే ఉండడం, వైస్ ప్రెసిడెంట్ క్యాండిడేట్ వస్తే గౌరవప్రదంగా వారిని కలవాల్సిన ప్రోగ్రాం ఉండడంతో రాలేకపోయారు. సైన్స్ టీచర్స్ ఓరియంటేషన్ అయిపోయింది. కానీ ఈరోజు లాంగ్వేజ్ టీచర్స్ ఓరియంటేషన్ ఉంది కాబట్టి ఈ కార్యక్రమం ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకొని మీతో మాట్లాడే అవకాశం దక్కింది. సాధారణంగా సమాజంలో లాంగ్వేజ్ టీచర్స్ అంటే ఆ కార్పొరేట్ కల్చర్ వచ్చిన తర్వాత, చైతన్య నారాయణ లాంటి స్కూల్స్ వచ్చిన తర్వాత అసలు పిల్లలు మీరు లాంగ్వేజెస్ చదవాల్సిన పని లేదు, మీరు కేవలం మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ చదివితే అయిపోతుంది అన్న చందన పిల్లలను గ్రిల్ చేసిండ్రు. పేరెంట్స్ను కూడా అదే పద్ధతిలో ఆలోచించడానికి వాళ్ళు గత పది పదిహేను సంవత్సరాలుగా ప్రయత్నం చేసిండ్రు. కానీ అది తప్పు. మీకు ఒక మ్యాథ్స్ ఫార్ములా రావడమో ఒక సైన్సు అర్థం అవడంతో నువ్వు జీవితంలో లీడర్గా ఎదగలేరు, నిలబడలేరు. మీకు ఈ లాంగ్వేజెస్ కరెక్ట్గా వస్తేనే మీరు సమాజంలో నిలబడగలుగుతారు, లీడర్షిప్ క్వాలిటీస్ వస్తాయి. ఈరోజు నేను నేను చదువుకుంటున్న స్కూల్లో మా హిందీ టీచర్ కావచ్చు, మా తెలుగు టీచర్ కావచ్చు, మా ఇంగ్లీష్ టీచర్ కావచ్చు, ఈ ముగ్గురు కూడా మమ్మల్ని దగ్గరకు తీసుకొని ఆ లాంగ్వేజెస్ మీద ఇంట్రెస్ట్ కలిగేట్టు చేసిరు. కాబట్టి ఈరోజు ఏ వేదిక మీదైనా మీ ముందు కానీ, ప్రజల మధ్య కానీ, శాసనసభలో కానీ ఎక్కడైనా అనర్గళంగా మాట్లాడగలిగే కెపాసిటీ మాకు వచ్చింది అంటే లాంగ్వేజ్ టీచర్స్ వల్ల. కాబట్టి మీలో మీరు కూడా తక్కువ భావంతో మీరు చూడకూడదు అసలు.
ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు, ఎన్నో పదవులు అలంకరించిన పెద్ద వ్యక్తులు కావచ్చు, భాష మీద పట్టు ఉన్న వాళ్ళే నాయకత్వ లక్షణాలు పుణికిపుచ్చుకుంటారు. ఆ భాష మీద పట్టు మీరు ఇస్తారు పిల్లలకి. చిన్నప్పటి నుంచే అలవాటు కావాలి. ఆ పిల్లలకు ఆసక్తి కలిగించే సాధనం మీరు కాబట్టి మీ ఇంపార్టెన్స్ కూడా తెలుసు. అందుకే మీరు కూడా పిల్లల అభివృద్ధిలో ప్రముఖమైన పాత్ర పోషించాలి. మీరు కూడా ఇంట్రెస్ట్ తీసుకోవాలి. అప్పుడే ఈ శతశాతం కార్యక్రమం సఫలీకృతం అవుతుంది. కాబట్టి మీరు అందరు కూడా వచ్చారు. పెద్ద చెప్పడానికి ఏమీ లేదు ఇక్కడ. మీ అందరు సమన్వయంతో పనిచేయాలని చెప్పి ఒక రిక్వెస్ట్ మాత్రమే. అలాగే మీ వాలంటీర్స్ మీ స్కూల్స్ చూడడానికి హెడ్ మాస్టర్ గారు వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నా, ప్రతి స్కూల్కు కూడా ఖచ్చితంగా వస్తాను రాబోయే రోజుల్లో. మీతోటి, మీ వాలంటీర్స్ తోటి, అన్నిటికంటే ముఖ్యంగా మన లిటిల్ టీచర్స్ తోటి కూడా ఇంటరాక్ట్ అవుతాం. వాళ్ళతోటి మాట్లాడి, మీ అందరితోటి మాట్లాడి ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి అన్ని రకాల చేయూతను, తోడ్పాటును అందిస్తామని తెలియజేసుకుంటూ, ఇంకొక ముఖ్యమైన విషయం, లాంగ్వేజ్ టీచర్సు పిల్లలు, నేను లైబ్రరీ బుక్స్ కూడా ఇవ్వదలుచుకున్నా అన్నీ హై హై స్కూల్ ఎడ్యుకేషన్. మొన్న ఢిల్లీకి వెళ్ళినప్పుడు కొద్దిగా సమయం దొరికితే ఓం ఇంటర్నేషనల్ బుక్స్ అని ఒకటి ఉంది. నేను గూగుల్లో, అమెజాన్లో చూసా. చాలా చక్కటి బుక్స్ సైన్స్ మీద, ఎన్సైక్లోపీడియా ఉన్నాయి. సో దర్యాగంజ్లో ఉంటే టైం దొరికింది కదా అని చెప్పి వెళ్ళి చూడడం జరిగింది. ఆ బుక్స్ అన్నింటినీ కూడా సెలెక్ట్ చేసి నేనే తీసుకొని వచ్చి ఒక ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ ఖర్చు అయింది. అవి తీసుకొచ్చి తీసుకొచ్చా. కానీ వారిని అడిగా, మరి ఇంగ్లీష్లో ఉన్నాయి కదా, మరి మా పిల్లలు తెలుగులో చదువుకోవాలంటే ఎట్లా అని అడిగితే, సార్ మంచిగా నెంబర్ ఆఫ్ సెట్స్ ఆర్డర్ ఎక్కువైతే మేము తయారు చేయించగలుగుతాము, మరి ప్రభుత్వం నుంచి ఆర్డర్ ఇప్పిస్తారంటే అది నాతోటి నా వల్ల అయ్యే పని కాదు, కానీ ఖచ్చితంగా నలభై యాభై స్కూల్స్లలో మీరు తెలుగు తయారు చేసి ఇస్తే ఖచ్చితంగా మా పిల్లలకి ఇస్తాను అని చెప్పడం జరిగింది. పిల్లలకు లైబ్రరీ పట్ల అవగాహన పెంచాలా, పుస్తక పఠనం పట్ల, పుస్తకాల పఠనం పట్ల అవగాహన పెంచాలా. అది లాంగ్వేజ్ టీచర్స్గా మీ మీద గురుతరమైన బాధ్యత ఉంటుంది. సైన్స్ టీచర్స్ వాళ్ళ సబ్జెక్ట్లో నిమగ్నమై ఉంటారు, వాళ్ళ ఎక్స్పెరిమెంట్స్ ఇంకా రకరకాల ఒత్తిళ్ళు కూడా వాళ్ళకు ఉంటాయి. కానీ మీరు పిల్లలను మానసికంగా దృఢంగా తయారు చేయడానికి, భవిష్యత్తులో వాళ్ళకు ఎటువంటి ఆటుపోట్లైనా నిలదొక్కునే మానసికమైన పటిష్టతను ఇవ్వడానికి మీరు ఎక్స్ట్రా సమయం లాంగ్వేజ్ టీచర్స్ కేటాయించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. సైన్స్ టీచర్స్ ఏమో వాళ్ళ సబ్జెక్ట్స్ మీద వాళ్ళ భవిష్యత్తులో సైంటిఫిక్ టెంపర్ను పెంచుకోవడానికి వాళ్ళు కష్టపడితే, మీరు వ్యక్తిత్వ వికాసానికి, భవిష్యత్తులో వాళ్ళు మంచి నాగరికులుగా తయారు కావడానికి లాంగ్వేజ్ టీచర్స్ శ్రద్ధ చూపాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.
సమాంతరంగా పని చేసినప్పుడు, మనం బాధ్యతలను పంచుకున్నప్పుడు మన పిల్లలు ఖచ్చితంగా మంచి పౌరులుగా తయారవుతారు, మంచి స్టూడెంట్స్గా తయారవుతారు, సమాజానికి ఉపయోగపడతారు. రాబోయే రోజుల్లో వాళ్ళే సొసైటీ లీడర్స్గా కూడా ఎదుగుతారు. అందుకే ఇది చాలా ప్రముఖమైన పాత్ర. మీ పాత్రను గుర్తించిన వాడిని, మీలాంటి లాంగ్వేజ్ టీచర్స్ చొరవ వల్ల నేను ఈరోజు ఒక నాయకత్వ స్థానంలో ఉండగలిగిన, అందుకే మీ ఇంపార్టెన్స్ నాకు తెలుసు. పిల్లలకు ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ మూడు లాంగ్వేజెస్లో, ఎలక్యూషన్ కాంపిటీషన్స్, క్విజ్ కాంపిటీషన్స్, ఇటువంటి ఇటువంటివన్నీ కూడా మీరు మీకున్న వసతులతోటి మీరు ఆర్గనైజ్ చేయండి. న్యూస్ పేపర్స్ చదవాలి అని చెప్పి ఖచ్చితంగా మీరు వాళ్ళను ప్రేరేపించగలిగితే ఆటోమేటిక్గా వాళ్లకు జనరల్ నాలెడ్జ్ వస్తుంది, అవేర్నెస్ వస్తుంది, భాష మీద పట్టు పెరుగుతుంది. అందుకే ప్రతి స్కూల్ కూడా ఒక న్యూస్ పేపర్ పెట్టుకునే కార్యక్రమం చేయండి. బుక్స్ కూడా నేను మెల్లగా ఒక్కొక్కటిగా ఇచ్చే ప్రయత్నం చేస్తా. కాంపిటీషన్స్ కూడా మీరు ఏర్పాటు చేసుకోండి. ఇంకా అనేక రకాలుగా మీరందరూ కూడా సమన్వయంతో పనిచేయాలని చెప్పి కోరుకుంటూ, ఎటువంటి సహాయ సహకారాలు అందించాలన్నా నేను సదా మీ ముందు ఉంటాను. ఆ సహాయ తోడ్పాటు కూడా అందిస్తా. రీసెంట్గా మేము ఎమ్మెల్యేలందరినీ కూడా కలుస్తూ ఉన్నాం, మాట్లాడుతూ ఉన్నాం. మనకు స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లం అవుతూ ఉంది, ఆ విషయం కూడా తెలుసు. అందుకే ప్రతి స్కూల్లో కూడా ఒక రిజిస్టర్ పెట్టాలి నా నియోజకం వరకు అనుకుంటా ఉన్నా. ఆ రిజిస్టర్ పేరు స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిజిస్టర్, అంటే సర్, ఎస్ఐఆర్. స్కూల్కు కావాల్సినవన్నీ కూడా మీరు అందులో రాస్తే రికార్డ్ అయి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ పరంగా, మా పరంగా, విద్యానిధి పరంగా, లేదా గ్రామస్తుల నుంచి కంట్రిబ్యూషన్ పరంగా మినిమం ఫెసిలిటీస్ ఉపాధ్యాయులకు, పిల్లలకు ఆ స్కూల్కి ఇవ్వాలని చెప్పి ఆలోచన ఉంది. ఏ కార్యక్రమం తీసుకున్నా ఇమ్మీడియట్గా సక్సెస్ కాదు. మొదటి అడుగులు ఇప్పుడే పడతా ఉన్నాయి. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం రిజల్ట్స్ బాగా వచ్చినాయి. నేను ఎమ్మెల్యే అయినప్పుడు fifty four six fifty six percent వచ్చింది. కానీ నెక్స్ట్ ఇయర్ దాదాపుగా ఎయిటీ పర్సెంట్ పోయింది, ఎయిటీ ప్లస్. నా నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు నైంటీ వన్ నైంటీ టూ పర్సెంట్కి పోయింది. సో నెక్స్ట్ ఇయర్ అది హండ్రెడ్ పర్సెంట్ కావాలి అని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. అవుతుంది. ఏదైనా అనివార్య కారణాల వల్లనో, ఏదైనా ఇద్దరు ముగ్గురు కుటుంబాల పిల్లలు ఆ స్కూల్ నుంచి వలస వెళ్ళిపోతేనో అప్పుడు ఒకటి రెండు పర్సెంట్ తగ్గే అవకాశం ఉంటుంది. కానీ మీరు అందరూ చూపుతున్న శ్రద్ధతోటి మన పర్సంటేజ్ పాస్ పర్సంటేజ్ ఇంప్రూవ్ అవుతుంది. కానీ నా దృష్టిలో కేవలం పాస్ అయితేనే ముఖ్యం కాదు. ఈరోజు మనం క్రాస్ రోడ్స్లో ఉన్నాం. ప్రపంచంలో జరిగే అన్ని విషయాలు కూడా మన పిల్లల ఎదుగుదలకు, భవిష్యత్తుకు బాటలు వేస్తాయి లేదా అడ్డుగోడలుగా నిలుస్తాయి. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, మొన్నటిదాకా చాలామంది పిల్లలు ఇంజనీరింగ్ చేసి మేము అమెరికా పోవాలనో లేదా ఇంకెక్కడైనా కలలు కనేవాళ్ళు. కానీ ఇప్పుడు మారుతున్న జియో పొలిటికల్ సిచ్యువేషన్స్ తోటి మనము ఇక్కడే మనము ఫ్యాక్టరీలు పెట్టాల్సిన అవసరం ఉంది, ఇక్కడే ఉపాధి కల్పన చేయాల్సిన అవసరం ఉంది, కొత్త ఆవిష్కరణలు చేయాల్సిన అవసరం ఉంది. మరి అటువంటి పనికి మన పిల్లల్ని మనం ఇప్పటి నుంచే తయారు చేయించాలి. మన పిల్లలేం తక్కువ కాదు. మిగతా దేశాల పిల్లల్ని పోలిస్తే, మిగతా రాష్ట్రాల పిల్లల్ని పోలిస్తే మన పిల్లలు ఎవ్వరికీ తీసిపోరు. చెప్పాలంటే వాళ్ళందరికంటే కూడా మేధోశక్తి ఎక్కువగా ఉంది మన పిల్లలలో. వాటిని వెలికి తీయాల్సిన బాధ్యత మనది. దేశ ఎకనామిక్ గ్రోత్ కూడా రాబోయే రోజుల్లో భిన్నంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకు నేను పట్టుబట్టి మహబూబ్ నగర్ను ఎడ్యుకేషన్ హబ్గా మార్చాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఆ దిశగా నేను ప్రయత్నం చేస్తున్నానంటే దానికి ఒక సుదీర్ఘ లక్ష్యం కూడా ఉంది. మారుతున్న పరిస్థితుల్లో ఈరోజు మన జిల్లాను భవిష్యత్తులో కాపాడేది విద్య ఒకటే, టెక్నాలజీ ఒకటే. అందుకే ఎటువంటి వనరులు పెద్దగా లేని మన మహబూబ్ నగర్ జిల్లా విద్యనే ఒక వనరుగా మార్చి ఒక శక్తిగా ఆయుధంగా మారిస్తే తప్ప మన భవిష్యత్తుకు మనుగడ ఉండదని నమ్ముతున్న కాబట్టే ఈ రెండు సంవత్సరాల కాలంలో దాని వెనుక కృషి చేయడం జరిగింది. మొదటగా పాలమూరు యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజ్, లా కాలేజ్ తెచ్చుకున్నాం. ఆ తర్వాత ఎంతో క్లిష్టమైన దాదాపుగా మంత్రులతో పోరాటం చేసి ఎక్కడికో వరంగల్కు పోయే ట్రిపుల్ ఐటీని గట్టిగా పట్టుబట్టి మన జిల్లాకు మన ప్రాంతానికి వచ్చేటట్టుగా పోరాటం చేసి తీసుకురావడం జరిగింది. అలాగే మళ్ళీ ఇక్కడ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ మొత్తం ఈ సంవత్సరం రాష్ట్రంలో ఒక్కరికే వచ్చింది. అది మనం జీకే ఇంజనీరింగ్ కాలేజ్ అని మహబూబ్ నగర్ పక్కనే ఉన్నది. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే మన ఇన్స్టిట్యూట్స్ పెరిగితే, మన దగ్గర కాలేజీలు పెరిగితే మన పిల్లలు చదువుకుంటూ ఉంటారు. ఒక్కరు చదువుకున్న తర్వాత కుటుంబంలో ఒకరు చదివితే ఆ కుటుంబంలో వాళ్ళ తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఎవరైనా సరే ఆ లైన్లో వెళ్ళిపోతారు. ముందు పోయినా మనం ఉంటాం కదా, వ్యవసాయదారుల కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు ముందరక ఎట్లా కొడతా ఉంటే వెనుక అదే సాలు పోతూ ఉంటుంది. అట్లనే మనం ఇప్పుడు మన పిల్లల్ని సరైన దిశలో మార్గనిర్దేశకత్వం చేస్తే వచ్చే తరాలు, రాబోయే ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కూడా మన పిల్లలకు సరైన దారి చూపించే ఒక అవకాశం మనకు కలుగుతుంది. కాబట్టి ఈ విద్య కోసం, ఈ విద్యను ఇక్కడ మహబూబ్ నగర్లో ప్రతి ఇంట్లో కూడా విద్య గురించే చర్చ జరిగేటట్టుగా, విద్య కోసం చర్చ జరిగేటట్టుగా వాళ్ళ ఆలోచనలు కూడా మార్చాలి మనము అని చెప్పి ఇంత పెద్ద ఎత్తున మేము కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మీ అందరి సహకారం ఎంతో ముఖ్యం. మేము ఎన్ని కార్యక్రమాలు చేసినా, ఎంత పెద్దగా అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి పబ్లిసిటీ చేసుకున్నా, గ్రౌండ్లో మీరు సహాయ సహకారాలు చేసి చేయకుంటే, మీ మనసులో గట్టిగా మేము ఈ పని చేయాలి అని మీరు అనుకోకుంటే హండ్రెడ్ పర్సెంట్ అది సక్సెస్ కాదు. కాబట్టి మీ అందరినీ కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఇది మన కార్యక్రమం, మీ కార్యక్రమం, మీ గౌరవాన్ని, మన గౌరవాన్ని, అల్టిమేట్గా పాలమూరు గౌరవాన్ని, మహబూబ్ నగర్ స్థానాన్ని ఉన్నతంగా నిలిపే ఒక ఉన్నతమైన కార్యక్రమం. కాబట్టి మీరందరూ హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా సహకారం చేయాలని, కలిసిమెలిసి పని చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ.